ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఏకాదశి వ్రత కథ అయిన షట్తిలా ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనము విందాము. భవిష్యత్తు పురాణంలోని పులస్త్య దాల్భల్య సంధానం. ఋషీశ్వరుడైన దాల్భల్యుడు పులస్త్యుని ఇట్లు అడిగాను: ఓ మునివరా, మాఘమాసంలోని బహుళ ఏకాదశికి ఏమని పేరు? దీన్ని ఎందుకు పాటించవలను? వ్రతమాచరించిన వారికి ఈ ఏకాదశి ఎటువంటి శుభ ఫలితములు కోసంగను వివరింపమని పలికి, మరలా అజ్ఞానముతో ఎవరు గోహత్య, బ్రహ్మహత్య, దుష్కర్మలు, పాపకర్మలు చేసేదరో వారు నరకమును ఉండవలనని శాస్త్రంలో చెప్పబడింది కనుక వారు ఏ శుభ సత్కర్మలు ఆచరించి యమలోకం నుండి విముక్తులు కాగలరు? నా ఈ సందేహమును బావుగా తీర్చవలసిందిగా అని ప్రార్థించిన. అప్పుడు పులస్త్యుడు ఇట్లు చెప్పసాగాను: ఓ మహానుభావ, మాఘమాసం బహుళ ఏకాదశి నాడు ప్రాతకాల స్నానం చేసే శ్రద్ధతో భగవంతుని పూజార్చన చేసే భగవంతుని ప్రీతి కొరకై ఓ జగత్పాలక, నీవు ప్రతి ఒక్కరి పాపములను అపహరించుదువు. సంసార సాగరమున మునిగి తేల్చిన వానిని నీవే రక్షించగలవు. నా చేత ఈ పుష్ప అర్ఘ్యములు నీవు మరియు లక్ష్మీదేవి అని గ్రహించుము. ఇట్లు ప్రార్థించి పూజార్చనము చేయవలెను. పిమ్మట భగవద్భక్తులను బ్రాహ్మణులకును వస్త్రములు, పాదుకులు, గొడుగులు, జలపాతములు, గోదానము మరియు తిలాదానము చేయవలెను. నువ్వులు ఎన్ని దానములు చేయుదురో అన్ని సంవత్సరములు ఊర్ధ్వలోకమునుటకు భాగ్యము లభించును. తిలా హోమము, తిలలను శిరస్సుపై ధారణము, తిలా స్నానము, తిలార్పణము, తిలాదానము మరియు తిలా భోజనము అను ఈ 6 సత్కర్మలు చేసిన వారి సర్వపాపములు నాశనమగును. అందువలన ఈ ఏకాదశి వ్రతము షట్తిలా ఏకాదశి అందరు. ప్రాచీన కాలంలో ఒక బ్రాహ్మణి మికిలి నిష్ఠాపరునారై భగవత్పూజ చేసేది. ఆహార సమయంలో ఏకాదశి వ్రతములు చేయుచు ఆమె శరీరం శుష్కించిపోయింది. ఎంతోమంది జనులకు ఆ బ్రాహ్మణి ధన సహాయము, గృహములు కట్టుకొనుటకు తగిన ఏర్పాట్లు చేయుచున్నదే గాని బ్రాహ్మణ, వైష్ణవ, సాధు భక్త బృందములకు ఒక్కపూట అన్నదానం కూడా చేయలేదు. పశుపక్షాదులకు కూడా ఒక ముద్ద అన్నమును పెట్టేది కాదు. అట్లుండా ఒకనాడు భగవాను కాపాలకుని వేషమును బ్రాహ్మణిని పరీక్షించదలిచి ఆమె గృహమునకు వచ్చి భిక్ష అడిగాను. అప్పుడు బ్రాహ్మణి, మీరెవరు, ఎచ్చటి నుండి వచ్చినారు అని ప్రశ్నించి, భగవానుడు నాకు భిక్ష కావలను, కొంచెం భిక్ష పెట్టు తల్లి అని అడిగాను. ఆ మాట విన్న బ్రాహ్మణి మిక్కిలి కోపంతో ఒక మట్టి ముద్దను తెచ్చి భగవానుని భిక్ష జోలు వేసింది. మారువేషం భగవానుడు ఆ మట్టి ముద్దకి సంతుష్టుడై దాన్ని తీసుకుని అదృశ్యమైన. బ్రాహ్మణి ఎంతో వ్రత పూజ దానదానములు చేసి వైకుంఠధామునికి వెళ్ళినది. కానీ ఆ ఉండుటకు కానీ ఉండుటకు సౌకర్యము లభించినను తినుటకు మాత్రము ఏమీ దొరకటలేదు. కానీ ఆమె ఆకలి బాధతో వైకుంఠాధిపతికి ఇట్లు చెప్పసాగాను. ఓ దేవా, నేను ఎంతో దానధర్మములు పూజాదులు చేసి పుణ్యఫలమున వైకుంఠమునకు వచ్చి తిని కదా, అట్టి నాకు ఆహారము ఏమీ లభించటలేదు. అప్పుడు భగవంతుడు ఆ బ్రాహ్మణితో ఇట్లు చెప్పసాగాను. ఓ తల్లి, నీవు ఎంతో గొప్ప భక్తురాలవు. నీకు నాయడల గల భక్తి శ్రద్ధలు అమిత సంతోషమును కలిగించినవి. నీవు మరలా మర్త్యలోపనికి వెడలి నీ గృహమునందే యుండుము. కొలది దినములో దివి నుండి కొందరు దేవేరులు భూలోకి వచ్చెదరు. అప్పుడు నీవు వారి వద్ద షట్తిలా ఏకాదశి వ్రతమహత్యం గురించి అడిగిన నీకు సర్వశుభములు కలిగినను అనెను. ఆనాటి నుండి భగవాను ఆదేశాన్ని శిరస వహించి ఆ బ్రాహ్మణి తన గృహమును చేరి భోజనము లేకయే కొన్ని దినములు గడిపాను. తరువాత స్వర్గము నుండి దేవేరులు ఆమె వద్దకు వచ్చి, మేము దేవేరులము, తలుపు తీయమని పలికారు. అప్పుడు బ్రాహ్మణి వెంటనే తలుపు తీయక గది ఎందే ఉండి, మీరు షట్తిలా ఏకాదశి మహిమ గురించి చెప్పగలిగినచో నేను బయటకు రాగలను అని పలుకగా, వారి ఎందొక దేవి ఆ ఏకాదశి మహిమను చక్కగా వర్ణించింది. ఆ విధంగా బ్రాహ్మణి ఏకాదశి వ్రతాచరణము నియమనిష్టలతో ఆచరించి భగవత్ప్రసాదమును భక్త బ్రాహ్మణులు మరియు దీన దరిద్రులకు సమర్పించి పునః వైకుంఠవాసునికి సన్నిధానమునకు వెళ్ళి అన్నపానీయాదులతో ఎంతో సుఖంగా ఉండెను. ఈ విధంగా షట్తిలా ఏకాదశి వ్రత కథ గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.